జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. జగద్గురువుల ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. దీనికి కూడా వారికి కూడా చెప్పడం జరిగింది. వారు కూడా చక్కటి కార్యక్రమం ఏర్పరిచారు, విశేషమైనటువంటి కార్యక్రమం ఇది అని వారు కూడా ఆశీర్వదించారు. ఈ కార్యక్రమానికి మీ అందరికీ సభాముఖంగా స్వాగతం పలుకుతున్నాను. మన కేసీదాస్ ట్రస్ట్లో ఒక ప్రిన్సిపల్ గుర్తుంచుకోండి ఎప్పటికైనా, there will not be any invitation to anybody, there will be only intimation. Intimation is treat to be treated as invitation. Because ఒక్కొక్కరిని ఇన్వైట్ చేయాలంటే ప్రతి ప్రతిదానికి మనకి ఇరవై మూడు వేల మంది సభ్యులు ఉన్నారు, సాధ్యం కాదు కనుక ఈ మార్గాన్ని ఎంచుకున్నాం. మీకు సమాచారం వచ్చింది అంటే మీకు ఆహ్వానం వచ్చినట్లే. ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కూడా కాశీకి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొ మొత్తం రోజంతా చేయాలా గురుగారు అని అడగండి. మీకు ఎంత ఓపికంటే అంతసేపు చేయండి, రోజంతా చేయక్కర్లా. చాలామంది ఉంటారు, అది టర్న్స్లో నడుస్తూ ఉంటుంది. పొద్దున గంట గంట, ఒక అరగంట అరగంట, హాఫ్ అన్ అవర్ స్లాట్స్ ఉంటాయి, వన్ అవర్ స్లాట్స్ ఉంటాయి. మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ స్లాట్ చేయగలిగిన వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ చేయండి, ట్వెల్వ్ అవర్స్ చేయండి, సిక్స్ అవర్స్ చేయండి, త్రీ అవర్స్ చేయండి. యథాశక్తి అని శాస్త్రం చెప్పినటువంటి మాట. కాబట్టి మన శక్తికి తగ్గట్టుగా చేయమని తప్ప శాస్త్రంలో ఎప్పుడు కూడా బలవంతంగా నిర్బంధంగా చెప్పలేదు. కాబట్టి మీ వీలున్నంత వరకు పారాయణ మీరు చేసి మీరు వెళ్ళిపోవచ్చు. కాశీలో క్షేత్ర దర్శనాలు వగైరాలు చేసుకోవచ్చు. మన కేసీదాస్ ట్రస్ట్ తరఫున ముముక్షు భవన్ అని అక్కడ బిర్లా గ్రూప్ వాళ్ళతోటి మనకు ఒక అను అనుసంధానం ఉన్నది. అందులో ఒక పదిహేను రూములు కూడా కట్టించాం. ఆ రూములు కూడా ఏసీ రూములు ఉన్నాయి. ఈ పదిహేను కాకుండా ఇంకా వాళ్ళవి సుమారుగా ఒక డెబ్బై ఎనభై రూములు ఉన్నాయి. సో తొంభై రూముల దాకా, వంద రూముల దాకా అకామిడేషన్ ఏర్పాటు చేయవచ్చు మన వాళ్ళు. మీరు కనుక్కుంటే వాళ్ళ వివరాలు చెప్తారు మీకు. అందులో ఏసీ, నాన్ ఏసీ అన్నీ మీ మీ అవకాశ అవసరాలను బట్టి తగ్గట్టుగా ఉంటాయి. అవి మీ బడ్జెట్లు తగ్గట్టుగా దాని ప్రకారంగా మీరు ఏర్పాటు చేసుకొని ముందు బుక్ చేసుకుంటే మీరందరూ కూడా సరదాగా చక్కగా పారాయణ చేసుకుంటూ ట్రైన్లో కూడా పారాయణ చేసుకుంటూ వెళ్ళొచ్చు.